ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క లక్షణాలు కలిగి ఉంటాడు. అతను పెరిగిన వాతావరణ పరిస్థితులను బట్టి కూడా మార్పులు అనేవి తప్పకుండా ఉంటాయి. కానీ ఈ మూడు లక్షణాలు కానీ కలిగి ఉంటే ప్రపంచమంతా తనకు వ్యతిరేకంగా ఉన్న పోరాడి గెలిచి చూపించగల సత్తా ఉన్న మనస్తత్వం కలిగి ఉంటారు. ఆ లక్షణాలు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. సత్యం, పవిత్రత, నిస్వార్థత ఈ మూడు ఎక్కడ ఉంటాయో అక్కడ సూర్యునికి పైన గాని క్రింద గాని ఉన్న ఏ శక్తులు పని చేయజాలవు. ఈ లక్షణాలు ఉన్న వ్యక్తి ప్రపంచమంతా వ్యతిరేకంగా ఉన్నప్పటికీ పోరాడగలడు. అవే సత్యం, పవిత్రత, నిస్వార్థత ఈ మూడు లక్షణాలు. పరోక్షంగా ఇతరులను గూర్చి చెడుగా మాట్లాడడం పాపం. దీనిని మీరు పూర్తిగా విసర్జించాలి. మనసులో ఏమేమో తోచవచ్చు, కానీ వాటిని బయట పెట్టడానికి ప్రయత్నిస్తే క్రమక్రమంగా అవి గోరంతలు కొండంతలుగా తయారవుతే, క్షమించి మర్చిపోతే అంతా సమసిపోతాయి. ఇక ఇతరులు ఏమి తలచినా ఏమి చేసినా సరే నీవు మాత్రం నీ మానవత్వాన్ని, నైతిక ప్రవర్తన, భగవాను యొక్క భక్తి వాటిని ఆ స్థాయిని ఎప్పుడూ కూడా దిగజార్చుకోవద్దు. ఇక పవిత్రత, సహనం, పట్టుదల విజయాన్ని సాధించడానికి కావలసిన మూడు ఆవశ్యకాలు. వీటన్నిటికీ మించి కావాల్సింది ప్రేమ. నీవు పవిత్రుడవు, బలసంపన్నుడు అయితే నీవు ఒక్కడవు అఖిల జగత్తుకు సమానుడవు అవుతావు. విద్యార్థి దశలో బ్రహ్మచర్యం నరాల్లో అగ్నిలా ప్రజ్వలించాలి. పవిత్రుల కండి శక్తి వస్తుంది. పవిత్ర మనసులో అనంత శక్తి, గొప్ప సంకల్ప బలం ఉంటాయి. బ్రహ్మచర్యం మానవాళిపై అద్భుతమైన నియంత్రణను ప్రసాదిస్తుంది. ఆధ్యాత్మిక గురువులు బ్రహ్మచర్యాన్ని పాలిస్తూ రావడం వల్లే వారికి ఆ శక్తి సంక్రమించింది. పవిత్రత నిశ్శబ్దతల నుండే అమోఘ వాక్కు వెలువడుతుంది. పవిత్రతే గొప్ప శక్తి. దాని ముందు మిగిలినదంతా బిత్తరబోతుంది. నాయకుడిలో సౌశల్యం లోపిస్తే విధేయతను పొందలేడు. సంపూర్ణ పవిత్రత కలకాలం నిలిచే విధేయతను, నమ్మికను పెంపొందిస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ మూడు లక్షణాలు ముఖ్యంగా సత్యం, పవిత్రత, నిస్వార్థత ఇవి కానీ ఉంటే మిగతావన్నీ కూడా, అంటే మిగిలిన మంచి లక్షణాలు ఏవైతే ఉన్నావో అవన్నీ ఆటోమేటిక్గా మనకు వచ్చేస్తాయి. వాటి వల్ల మన ఈ ప్రపంచం మనల్ని కాదన్నా కూడా, మనం వ్యతిరేకంగా ఉన్నా కూడా పోరాడగలమని మరి ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో ఇటువంటి మంచి లక్షణాలు మీలో ఉంటే తప్పకుండా మీరు ఈ ప్రపంచం మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నా కూడా తప్పకుండా మీరు పోరాడి గెలిచే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. తప్పకుండా ఒక్కసారి ఆలోచించండి, మీలో ఈ లక్షణాలు ఉన్నాయో లేవో. సో ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.